Um, Yuvraj sir, I don't know how many movies of our legend have you have you watched any movies of uh, our legend here?
Uh, I have not watched because I don't understand Telugu, but I've heard of his name and I've heard he's quite a legend in the industry, and it's such an honor to meet him.
So, since uh, Yuvraj Singh doesn't understand Telugu, he didn't watch. But let me tell you one thing. Whenever we were in depression, all we did was put off any of his scenes on YouTube, and he just make our depression all go away. He's our therapist. He's our therapist. And ఇప్పుడు లెజెండరీ పద్మభూషణ్ Brahmanandam గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
హలో, అరవండి, కమాన్, కొంచెంసేపు వదిలేస్తే వాళ్ళు. Thank you very much. ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి, నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకున్నాను, కానీ నా ఇంగ్లీష్ మీకు అర్థం కాదు, మీకు మీకు అర్థమయ్యే ఇంగ్లీష్ నేను మాట్లాడలేను, కాబట్టి నాకు వచ్చిన తెలుగే నేను మాట్లాడతాను. ముఖ్యంగా ఈరోజు the six feet gentleman Mister Yuvi Yuvraj Singh ఆయన ఇక్కడికి వస్తున్నారని తెలిసి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టూడెంట్స్ని కొంచెం మోటివేట్ చేయాలనే ఐడియా చెప్పారు. స్టూడెంట్స్ మోటివేట్ చేయడం అంటే చాలామంది స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. స్ట్రెస్ ఫీల్ అవుతుంటారని మనం అంటాం, కానీ వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవటానికి రీజన్ మనమే. మనం అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా పేరెంట్స్ తెలుసుకోవాలి. ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే there are so many reasons నాకు తెలిసినప్పుడు, but only main reason is only main reason is comparison. మన పిల్లల్ని వేరే పిల్లలతో కంపేర్ చేసి పక్క వాళ్ళ అబ్బాయి చూడు ఎంత బాగా చదువుకున్నాడో, ఎన్ని మార్కులు వచ్చాయో, మన పిల్లలు చూడు ఏం చదువుకోవటం లేదు, ఏమి లాభం లేదు, నువ్వు ఎందుకు పనికి వస్తావురా అని తిట్టినప్పుడు మాత్రమే అతను స్ట్రెస్ ఫీల్ అవుతాడు. అలా కాకుండా అతన్ని తను చదువుకోమని మీరు కొట్టినా ఫీల్ అవ్వడు, ఇంకేదైనా చెప్పినా ఫీల్ అవ్వడు. కానీ ముఖ్యంగా కంపారిజన్ చేసి చెప్పినప్పుడు మాత్రం చాలా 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 ఫీల్ అవుతాడు. అటువంటి స్థితిలో పేరెంట్స్ ఉండకూడదు. తర్వాత వాళ్ళు సరిగా చదవటం లేదని మనం పెద్ద కంప్లైంట్ ఇస్తాం పిల్లల మీద. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన విషయం, మనం చెప్పాల్సిన విషయం, వాళ్ళు చదవటం లేదు కాదు, వాళ్ళు చదువుకునేటట్టు మనం చేయలేకపోతున్నాం. That is our inefficiency. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా ఓపికగా చేశారు కాబట్టి చదువులో వాళ్ళు ఉత్తీర్ణులు కావటానికి, గొప్పవాళ్ళు కావటానికి ఎంతో పేరెంట్స్కి సహనం అవసరం.
అటువంటి దాన్ని సరైనటువంటి పద్ధతిలో స్టూడెంట్స్కి చెప్పడం కోసమే. ఎందుకంటే నేను ఇలాంటి ఫంక్షన్స్కి జనరల్గా నేను రాను. ఎందుకు రానంటే ఏదో మామూలు ఫంక్షన్స్ అంటే అక్కడ ఏదేదో మాట్లాడాలి, నాకు తెలిసి తెలియని విషయాలు చెప్పాలి. ఇందాక ఈయన మాట్లాడారు, ఒక్క ముక్క నాకు తెలియదు, కానీ తెలుసుకున్న వాళ్ళు, వాళ్ళకి అర్థమయ్యేటువంటి వాళ్ళు, వాళ్ళ మ్యాటర్స్ వేరే ఉంటాయి. Brahmanandam వచ్చాడనగానే ఏదో రెండు కామెడీ సీన్లు, కొన్ని కామెడీ డైలాగులు చెప్పేసి వెళ్ళిపోతారనే నేను రాను. పర్టికులర్లీ స్టూడెంట్స్కి సంబంధించి, because in previous పొజిషన్లో I was a lecturer. నేను లెక్చరర్గా పనిచేశాను కాబట్టి స్టూడెంట్స్కి ఏదైనా కొన్ని విషయాలు చెప్పాలి, కొంచెం వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకోవాలి అనేటువంటి ఐడియాతోటి ఎక్కడ కాలేజీ వాళ్ళు, స్టూడెంట్స్ వాళ్ళు పిలిచినా నేను వచ్చి వాళ్ళతో పార్టిసిపేట్ చేయడం జరిగేది, జరుగుతుంది కూడా. అందుకని నేను, but life is a game, you play it, that's all. Life is a game, you play it. అలాగే జీవితాన్ని it's a challenge, meet it. మీరు ఏదైనా మీరు దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఒక మాట చెప్పేసి ముగించేస్తాను. Brahmanandam was belong to a very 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 poor family. My father was a poor teacher. He has a huge family. But అక్కడి నుంచి చదువుకోవడానికి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చదువుకోవడానికి నేను చాలా ఇబ్బంది పడేవాడిని, ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్గా కూడా. అటువంటి కండిషన్ నుంచి నేను ఎప్పుడు వెనక్కి అడిగి అయ్యో నేను చదవలేకపోతానేమో, నాకు ఫ్యూచర్ ఉండదేమో అనే ఫీలింగ్ నాకు ఎప్పుడూ కలగలేదు. I never stress, నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. స్ట్రెస్ ఎందుకు ఫీల్ అవుతాం? Ninety percent of the Indians are poor people, you know, అందులో మనం కూడా ఒకటే అనే ఆలోచనతో నేను ఉండి అలా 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 స్టెప్స్ జారుకుంటూ వచ్చి I have completed my graduation and post graduation and I became a lecturer and I became an actor. Now I'm a Guinness Book of World Record holder. I'm a doctorate. By the mercy of God I'm a Padma Shri holder. So నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఏదో కష్టం వచ్చింది కదా అని మనం ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి వెనకడుగు వేయొద్దు. Go ahead, go ahead, go ahead. వెళ్ళినప్పుడు you will meet the success, you will definitely will get the success. I wish you all the best, my dear friends. I thankful to the Big T V. ఏం చెప్పాలమ్మా? ఏం లేదా? బిగ్ అకాడమీ వాళ్ళకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, and the great Yuvraj Singh, ఈయనతో అంటే ఈయన చూడాలంటేనే తలపైకి చూడాల్సి వస్తుంది. Such a greatest personality in India. Right, thank you very much.